హాయ్ అందరికీ, welcome to my YouTube channel పిఠాపురం MLA గారి తాలూకా అమ్మాయి. ఈ ప్లేస్ వచ్చి ఎక్కడ అనుకుంటున్నారా? విజయవాడ నున్న మార్కెట్ తెలుసు కదా, వినాయకుడి బొమ్మలకి చాలా ఫేమస్, చాలా మందికి తెలిసే ఉంటుంది. సో మనకి వినాయకుడి పండుగ అంటే చిన్నప్పుడు చాలా మెమోరీస్ అంటే చాలా, అంటే ఎన్ని అంటే చెప్పుకోలేనన్ని మెమోరీస్ అయితే క్యారీ చేశాను అనమాట. సో చూడండి ఆ బొమ్మ, ఆ వినాయకుడి పక్కన ఆయన ఉన్నాడు కదా, ఆయన ఎవరో తెలియదు, శివాజీ ఛత్రపతి ఏమో అని నేను అనుకున్నాను. సో ఎవరైతే నాకు తెలీదు, నిజంగా చెప్తున్నా, మనము ఊర్లో బొమ్మ పెడితే ఒక బొమ్మే తీసుకొచ్చి పెడతామేమో కానీ ఇక్కడికి వెళ్తే 100 రకాల బొమ్మలు, 100 మోడల్స్, ఏది చూసినా చాలా బాగా అనిపించింది. ఒకటిని మించిన ఇంకొక డిజైన్ అస్సలకి. ఇందుకే అంటారనుకుంటా టాలెంట్ ఎవడి సొత్తు కాదు అని చెప్పేసి. నిజంగా చేసిన వాళ్ళు ఎవరైనా హ్యాట్సప్. చిన్నప్పుడైతే వినాయకుడు పండగ అంటే చాలు బంకమట్టి తీసుకొచ్చి మేము కూడా వినాయకుడి బొమ్మ అచ్చులు లేకపోతే వినాయకుడిని చేయడానికి చాలా చిన్నప్పుడు బాగా స్వీట్ మెమోరీస్ అనేవి, చాలా మెమోరీస్ ఆ రోజులు మళ్ళీ రావనుకో.
గానచతురాయ గానప్రాణాయ గానాంతరాత్మనే.
సో చాలా మెమోరీస్ అయితే నేను క్యారీ చేసుకున్నా అప్పుల్లో. సో అవన్నీ గుర్తొచ్చాయన్నమాట. సో నేను వెళ్ళి నేను కూడా బొమ్మలు చూడొచ్చు అనే ఇంటెన్షన్ అప్పుడు ఉండేది కాదు. బొమ్మ తెచ్చారా, వినాయకుడు బొమ్మ తెచ్చారు అని చెప్పేసి వెళ్ళి చూడడం, అవి ఒక ఎంటర్టైన్మెంట్ చిన్నప్పుడు. కానీ ఇక్కడున్నాయి ఒక్కొక్క పీస్ చూస్తే మత్తిపోయిందనుకోండి. సో చాలామందికి తెలిసే ఉంటుంది, విజయవాడలో నున్న మార్కెట్కి చాలామంది వచ్చి తీసుకెళ్తారు. అయితే ఇవి 1 month, 2 months, 3 months ముందే ఆర్డర్స్ అయితే ఇచ్చుకుంటారు ఆల్మోస్ట్. సో నేనైతే సరే నేను కూడా ఎలాగో ఒక బొమ్మ చూస్తాము, ఎక్కడ దగ్గరలో బజార్లోకి వెళ్ళినప్పుడు, ఎటైనా ఊర్లో వెళ్ళేటప్పుడు జస్ట్ ఒక్కొక్క బొమ్మ చూస్తాం అంతే, కానీ మోడల్స్ అన్నీ చూడలేం కదా, ఆ బొమ్మ బాగుంది కదా, ఈ బొమ్మ బాగుంది కదా అంటాము. సో ఇక్కడికి వెళ్తే చాలా బొమ్మలు ఉంటాయి కదా, సో ఒకసారి చూసినట్టు ఉంటుంది, సో ప్లేస్ని విజిట్ చేసినట్టు ఉంటుంది. సో ప్రైసెస్ అయితే బయట వాటితో పోల్చుకుంటే ఇక్కడ చాలా తక్కువ. ముందర ఆర్డర్ ఇచ్చుకుంటే ఇంకా తక్కువ అంట ప్రైజెస్. మనకి 7 అడుగుల బొమ్మలు 15,000, 20,000 లోపే వచ్చేస్తున్నాయి. కానీ బొమ్మను బట్టి ప్రైసు, అది హైట్ని బట్టి. సో చాలా బాగుంది. సో బొజ్జ వినాయకుడు ముద్దు ముద్దుగా బుజ్జు బుజ్జుగా భలే ఉన్నాడు అనిపించింది. సో నాకు ప్రతి బొమ్మ నచ్చింది, అన్ని బొమ్మలు ఎత్తుకుపోవాలనిపించింది. కానీ అంటే ఆ ఫీలింగ్ ఎలా ఉంటుంది అంటే ఎక్స్ప్రెస్ చేయలేకపోయాను. కానీ నేను కూడా చాలా బాగున్నాడు వినాయకుడు, ప్రతి బొమ్మ కూడా చాలా అంటే చాలా నచ్చింది. సో బ్లెస్సింగ్స్ కూడా తీసుకున్నాను. అంటే బొమ్మని తీసుకెళ్ళి పూజ చేసిన తర్వాతే దేవుడికి రూపం వచ్చిద్ది, కానీ నేను ముందుగానే వినాయకుడి బ్లెస్సింగ్స్ అయితే తీసేసుకుంటున్నాను అనమాట. ఏమైద్దో తెలీదు.
ఫైనల్గా అయితే అన్ని బొమ్మల్ని కవర్ చేయడానికి చూశాను. ప్రతి బొమ్మను చూశాను, ప్రతి బొమ్మ చూడండి.
ఆపేసా వీడియో. వీడియో ఆపే బండిలో.
శివుడు కూర్చొని కూడా అదొక స్టిల్ తాండవం ఆడుతున్నట్టు చూడండి, తెల్లగా పాలరాయిగా మెరిచిపోతున్నాడు. సో ఇందులో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడతారనుకుంటా, కెమికల్స్ ఇవి కూడా మేబీ. సో చూడండి, శివుడు తాండం డముక్కు కొడుతున్నాడు, డమరకం డమరకం కొడుతున్నది, చాలా బాగుంది. సో కంప్లీట్ పెయింట్ వేస్తే ఇంకా బాగుంటుంది. సో తెల్లగా పాలరాయిలాగా మెరిచిపోతున్నాడు పాలలాగా. సో ఇవి చూడండి, అబ్బబ్బా అవి చూడంగానే మత్తిపోయింది. ఇవన్నీ ఆర్డర్స్ అంట ఆల్రెడీ. సో ఒకటే పీసులు, ఒకటే మోడలు, ఇవి అందరూ సేమ్ అంటే వేరే ఊరే డిస్టిక్స్కి వెళ్తుందేమో మేబీ అని అనుకుంటున్నాను. సో చూడండి, డిజైనర్ పీసులు అనమాట. నిజంగా అన్నీ ఒకటే టైప్లో ఉన్నాయి. సో ఎవరు బుక్ చేసుకున్నారో తెలియదు కానీ మంచిగా బాగున్నాయి. ఆయన ఛత్రపతి ఎవరో నాకే తెలియదు, మీకు ఎవరికైనా తెలుసుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నాకు క్లారిటీ లేదు. ఇంకా వర్క్ అవుతుంది చూడండి, పెయింట్లు వేస్తున్నారు. సో అంటే వాళ్ళ కష్టం కూడా ఉంటుంది. చాలా బాగున్నాయి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే
సండే లేదా మండే తీసుకెళ్ళిపోవాలి. లాస్ట్ రోజు కొంచెం హడావిడిగా ఉంటుంది. వీటి మీద ఫోకస్ పెట్టడం కొంచెం కష్టం అయితే రెండు బొమ్మలు మిస్ అవుతూ ఉంటాయి. వేరే కస్టమర్లు ఎవరైనా మర్చిపోయారు అనుకో, తీసుకెళ్ళిపోయారు అంటే ఈ నెంబర్ పెట్టండి నాకు ఫర్నిచర్
అవి ఎంత ఉంటాయి రేట్లు ఒక్కొక్కటి? ఆ పెద్దవి అయితే
అవన్నీ ఇంట్లో అయిపోయింది.
మామూలుగా రేట్ ఎంత?
ఎన్ని అడుగులు కావాలి? సుమారు ఎన్ని ఫీట్ బొమ్మ కావాలి?
ఇది
ఈ సెక్షన్ వచ్చి 17,000 18,000 కావాలి.
అటైతే వేరే మళ్ళీ
అవి ప్రైస్ మారిపోతాం.
పీస్ని బట్టి ప్రైస్ మారుతుంది. ఈ సెక్షన్ అయితే ఎంత ఉంటాయి? 15,000. అయితే 20 లోపల వచ్చేస్తాయి ఈ సెక్షన్, అవతల సెక్షన్, ఈ సెక్షన్ కదా. అయితే బుక్ చేసుకున్న వాళ్ళు
కొండ పైన వెలిసి ఏడేడు లోకాలేలే ఏనుగు రూపము గల్లా ఏకదంతుడు.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రైజ్. ఇది చూస్తే మైండ్ బ్లోయింగ్.
అయిపోయింది. ఎంత ఉంటాయి? 50,000 ఉంది, 60, 50 ఉంది. అది చూడు బాగుంది గట్టుమంది. అది కవర్ చెయ్యి. ఎంత ఇక్కడ ఇది చూడు వెంకటేశ్వర స్వామి. అమ్మ ఒక్కొక్కటి ఒకటి స్పెషల్ డిజైన్ చేసినట్టే ఉంది.
సో ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ పీస్ అనమాట. సో చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఇంకా ధూమ్ ధామ్ దోస్తాం, మిరగ మరగ చేస్తాం కదా. ఇంకా అసలుకి ఇంకా పండగ వచ్చిందంటే మన గల్లీలో ఉన్న పిల్లలు యూత్కి కానీ అందరికీ కానీ ఫుల్ హుషారనమాట. ఆ 9 రోజులు పూజలు చేసుకొని వినాయకుడు వెళ్తుంటే చాలామంది ఏడ్చే వాళ్ళు కూడా ఉన్నారు, కానీ ఉంచుకోకూడదు కదా. సో వినాయకుడికి కూడా ఒక స్టోరీ ఉంది. సో నాకు తెలిసిన స్టోరీ అయితే ఏదో ఉండే చెప్తాను. ఇది చూడండి, చిన్న చిన్న వినాయకుడు. సో ఇవన్నీ నా హైట్లో ఉన్నాయి. So same height, so same ఎత్తు. అంటే నేను అంత పొట్టిగా ఉన్నానా అని నేనే ఫీల్ అయ్యాను అనమాట. అవి 4.5 ఫీట్ ఏమో మేబీ ఉండొచ్చు అనుకున్నాను. 4.5 ఫీట్ అన్నారు. సో నేను అంత పొట్టిదాన్నా అని నాకే ఫస్ట్ టైం అమ్మో నేను ఇంతే ఉన్నానా అని ఆ బొమ్మలు చూసాక అర్థమైంది నా హైటు. అప్పటి వరకు నాకు తెలియే నేను ఇంత హైటే ఉన్నానా. సో అందరూ పొట్టి పొట్టి అంటే ఏంటబ్బా నేను మరీ అంత పొట్టిగా ఉన్నానా అని అప్పుడప్పుడు అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు చూస్తే అర్థమైంది నిజంగానే నేను పొట్టిదాన్నే అని. సో ఈ బొమ్మలు చూసాక క్లారిటీ వచ్చింది నాకు, నేను కూడా పొట్టిదాన్నే, సో ఇంతే ఉన్నానా అని ఆ ఫీలింగ్ అయితే కలిగింది. సో చిన్నప్పుడు ఇప్పుడు ఈయన అడుగుతున్నాను అనమాట, ఆయన పిలిచేసి అంకుల్ మరి ఒక్కొక్కటి ప్రైస్ ఎలా ఉంటుంది, ఇవి ఎలా ఉంటుంది అంటే, చూడండి ఈ చిన్న బొమ్మలు 4.5 ఫీట్ అంట. సో 7,000 6,000 చెప్పారు. సో బార్గెన్ చేస్తే 5,000కి అయితే వస్తుంది అని చెప్పారు. సో తీసుకెళ్ళిపోవాలమ్మా, మాకు ఏదైనా కావాలంటే తీసుకెళ్ళిపోండి, స్టాక్ అయితే ఇవాళ రేపు సండే లోపల తీసుకెళ్ళిపోవాలి, ఎందుకంటే మాకు ప్లేస్ లేదు అది ఇది అని చెప్తున్నాడు. ఓకే అంకుల్ అని చెప్పేసి జస్ట్ చూడడానికి వెళ్ళా, నేను తీసుకోవడానికి అయితే కాదు. సో అంత పెద్ద గొప్పదాన్ని కాదు, బట్ తీసుకెళ్ళి అంటే అంత బరాయించే శక్తి నా దగ్గర లేదు కాబట్టి నేనైతే తీసుకోవడానికి వెళ్ళా, జస్ట్ చూడడానికి ప్రైజెస్ ఎలా ఉన్నాయని చూడటానికి. సో ప్రైజులు బొమ్మను బట్టి ఉన్నాయి. సో 5,000 నుంచి 3,000 2,000 నుంచి కూడా ఉన్నాయి. సో చూడండి దేవుడు ఎంత బాగున్నారు, బ్లాక్ వేసేసి గుర్రాల మీద జిగ్గు జిగ్గు జిగ్ జిగ్ జిగ్గు అని పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడేమో వినాయకుడు ఇంక మన ఇంటికి. సో చూడండి కొన్ని ఇవన్నీ కూడా ఆల్రెడీ ఆర్డర్స్ అయిపోయి ఇవి పార్సిల్స్, ఇవి డెలివరీ కోసం అక్కడ పెట్టేశారనమాట. సో వాళ్ళు వచ్చి ట్రాన్స్పోర్ట్ వాళ్ళు తీసుకెళ్ళిపోవడమే, కవర్లు కప్పేశారనమాట. సో ఇవి చూడడానికి వెళ్ళినప్పుడైతే ఒక అంకుల్ అన్నాడు, అమ్మ కొంచెం దూరంగా ఉండి చూడండి అన్నారు. ఏం అంకుల్ అంటే, ఏం లేదమ్మా జస్ట్ ఫోటోలు దిగుతా అని చెప్పేసి దగ్గరికి వెళ్ళి ఫోటోలు దిగుతారు, అవేమో ఏమన్నా ఇరిగిపోతాయి, అవి బుక్ చేసుకున్నాయి కదా మళ్ళీ సెంటిమెంట్గా ఫీల్ అవుతారు అని చెప్పేసి చెప్పారు. నిజమే కదా ఆ విషయం అని చెప్పేసి నేను అనుకుని కొంచెం దూరంగా ఉండి నేను ఫోటో తీసుకున్నాను. చూడండి అబ్బబ్బబ్బా అమ్మవారు కూడా పైన. నిజంగా చెప్పాలంటే ఇలా ఇలా తయారు చేసిన వాళ్ళు నిజంగా హ్యాట్సప్. చూడండి వినాయకుడి మీద కింద ఏనుగు ఉన్నట్టు పెట్టారు చూడండి. ఇదేమో డైరెక్ట్ రిక్షా మీద చూడండి. ఈ బొమ్మ అయితే ఆంజనేయ స్వామి, శివుడు, రాముడు, బ్రహ్మదేవుడు, ఆ పక్కన దేవుడు ఎవరో నాకు అర్థం కాలేదు, సూర్యదేవుడో ఎవరో తెలియలేదు. ఇటువైపు ఏమో అమ్మవారు ఉన్నారు. సో చాలా నాకే కన్ఫ్యూజ్ అయ్యా లాస్ట్ వన్ ఎవరని. సో చూడండి ఒక్కొక్క పీసు ఒక్కొక్క డిజైనర్ పీసు. అడగాలనిపించింది, దేవుడా భలే ఉన్నావు నాతో పాటు వచ్చేస్తావా అని. సో అలా అలా అడగకూడదు, కానీ మనం 9 రోజులు పూజ చేస్తామా, వెళ్ళేటప్పుడు మాత్రం ఏ నీళ్ళలో మురికి నీళ్ళలో వేస్తున్నాం అని పాపం దేవుడు ఫీల్ అవుతారు.
దేవుడు అనుకుంటారు, అరే 9 రోజులు మంచిగా నైవేద్యాలు పెట్టి పూజలు చేసి తీసుకెళ్ళి మురికి కాలువలో వేసేస్తారేంట్రా బాబు అని కూడా ఫీల్ అవుతారేమో అనిపిస్తుంది అప్పుడప్పుడు. నిజంగా చెప్పాలంటే వెంకటేశ్వర స్వామి ఇలా ఇవన్నీ చూసాక అమ్మ నిజంగా తయారు చేసినోడు చాలా గ్రేట్ రా బాబు, చాలా అందంగా అనిపించింది. సో ఫైనల్గా అయితే ఇది ఈ వీడియో వచ్చేసి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please like, share, comment and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. బాయ్ బాయ్, ఎంజాయ్ పండుగ.